హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడే అందిన వార్త, పెన్షనర్లకి గుడ్ న్యూస్, భారీగా పెరిగిన పెన్షన్. దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా ముందుగానే మీకు తెలియజేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇంక లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. E P S ninety five pension కింద నెలకు పదివేల రూపాయలు పెన్షన్ రావాలంటే ఏం చేయాలో తెలుసుకుందాం. ప్రస్తుతం అందుబాటులో ఉన్న ఫార్ములా ప్రకారం లెక్కించి చూసినట్లయితే నెలకు పదివేల యాభై వరకు పెన్షన్ పొందే అవకాశం ఉంటుంది. ఎంప్లాయీస్ ప్రొవిడెంట్ ఫండ్ సంస్థ EPFO నిర్వహిస్తున్న E P S ninety five pension scheme ద్వారా సంస్థాగత ప్రైవేటు ఉద్యోగులకు పెన్షన్ అందిస్తుంది. అయితే ప్రస్తుతం ఈ పెన్షన్ కేవలం ముప్పై లక్షల మందికి పదిహేడు వందల యాభై రూపాయలు మాత్రమే లభిస్తుంది. పెన్షన్ స్కీమ్లో ఉన్న పెన్షన్దారులందరికీ కనీసం పెన్షన్ను నెలకి ఏడు వేల ఐదు వందలకు పెంచాలని డిమాండ్ చేస్తూ దేశ రాజధానిలోని EPFO ఉద్యోగులు సుదీర్ఘకాలంగా ఆందోళన చేస్తున్న సంగతి తెలిసిందే. దేశవ్యాప్తంగా ఈపీఎస్ పెన్షన్ హోల్డర్లు ప్రస్తుతం చాలా తక్కువ పెన్షన్ పొందుతున్నారు. ప్రస్తుతం కేవలం దాదాపు ఇరవై లక్షల మంది పెన్షన్దారులు కేవలం పదకొండు వందల డెబ్బై ఒకటి నెలవారీ పెన్షన్ పొందుతున్నారు. తమ పెన్షన్కు నెలకు ఏడు వేల ఐదు వందలకు పెంచాలని, డిఆర్ఎస్ అలవెన్స్ సౌకర్యం కూడా కల్పించాలని వారి ప్రధాన డిమాండ్. దీంతో పాటు ఉచిత వైద్య సదుపాయాలు కూడా కల్పించాలని డిమాండ్ చేస్తున్నారు. ఈపీఎస్ నైన్టీ ఫైవ్ ప్రకారం ఉద్యోగుల జీతంలో పన్నెండు శాతం ప్రొవిడెంట్ ఫండ్కు వెళ్తుంది. ఈ పన్నెండు శాతంలోని ఎనిమిది పాయింట్ ముప్పై మూడు శాతం ఈపీఎస్ పెన్షన్కు కాంట్రిబ్యూషన్గా వెళ్తుండగా అదనంగా ఒకటి పాయింట్ పదహారు శాతం ప్రభుత్వ ఉద్యోగాల పెన్షన్కు జమ అవుతుంది. ఈపీఎస్ పెన్షన్ను లెక్కించడానికి ప్రత్యేక ఫార్ములా ఇదే. ఈపీఎస్ పెన్షన్కు లెక్కించడానికి ప్రత్యేక విషయానికి వస్తే సగటు జీతం ఇంటూ పెన్షనబుల్ సర్వీసు స్లాష్ డెబ్బై. ఇందులో సగటు జీతం అంటే ఉద్యోగి ప్రాథమిక జీతం ప్లస్ డిఆర్ఎస్ అలవెన్స్గా గుర్తించాలి. ఇది కాకుండా గరిష్ట పెన్షన్ సేవ ముప్పై ఐదు సంవత్సరాలు, ప్రస్తుత వేతన పరిమితి పదిహేను వేలుగా ఉంది. ఈ లెక్కన చూస్తే ప్రస్తుతం ఈపీఎస్ పెన్షన్ నెలకు పదిహేను వేలు ఇంటూ ముప్పై ఐదు స్లాష్ డెబ్బై is equal to ఏడు వేల ఐదు వందలు వచ్చే అవకాశం ఉంది. అయితే వేతన పరిమితిని పదిహేను వేలు నుంచి ఇరవై ఒక్క వెయ్యికి పెంచితే ఉద్యోగాలకు నెలకు ఇరవై ఒక్క వెయ్యి ఇంటూ ముప్పై ఐదు స్లాష్ డెబ్బై is equal to పదివేల యాభై పెన్షన్ వస్తుంది. అంటే కొత్త నిబంధనల తర్వాత ఉద్యోగులకు ప్రతి నెల రెండు వేల ఐదు వందల యాభై అదనపు పెన్షన్ లభిస్తుంది. అయితే ఇక్కడ గమనించవలసిన మరో విషయం ఏమిటంటే కొత్త నిబంధనల తర్వాత ఉద్యోగుల ఇన్ హ్యాండ్ జీతం కొద్దిగా తగ్గుతుంది. ఎందుకంటే కొత్త నిబంధనల అమలు తర్వాత ఉద్యోగి జీతంతో పోలిస్తే ఈపీఎఫ్, ఈపీఎస్లకు ఎక్కువ తగ్గింపు ఉంటుంది.